తిమోతికి రాసిన మొదటి పత్రిక ఐదో అధ్యాయము పద్దెనిమిదవ వచనం మనం చూసుకుందాము. అందులో దేవుని వాక్యంలా సెలవిస్తుంది, ఇందుకు నూర్చెడి ఎద్దు మూతికి చిక్కము వేయవద్దు అని లేఖనము చెప్పుచున్నది. మరియు పనివాడు తన జీతమునకు పాత్రుడు. మన అందరం కూడా దేవుని పని చేస్తున్నాం కదా, పనివానికి జీతం ఉంటుంది. ఎంత జీతం? జీతం ఎంత? Ten percent. అంటే లెక్క ఉంటుంది అది దేనికైనా. అంటే కొందరు లెక్క లేని వాళ్ళు ఉన్నారు. లెక్క లేని వాళ్ళు ఎలా అంటే, ఇప్పుడు మనం నూతన నిబంధనలు ఉన్నామండి, పాత నిబంధనలు మేము పదివేలు వచ్చినా పది రూపాయలు వేస్తాం, పది లక్షలు వస్తే కూడా పది రూపాయలు వేస్తాం. అంటే వాళ్ళకు ఏం లెక్క ఏం లేదనమాట. అంటే కొందరు దేవుడు ప్రతిదానికి ఒక లెక్క ఉంటుంది కదా, దేవుని లెక్క దేవునిదే ఉంటుంది, అది ఎప్పుడు మారదు. లెక్క లేకుండా జీవించే వాళ్ళు కొందరికి, అంటే కొందరికి అలాంటి వాక్యం చాలా ఇష్టం కాబట్టి దేవునికి ఏమి ఇచ్చే అవసరం లేదు అని చెప్పే వాళ్ళ వ్యక్తుల కొరకు వెతుకుతూ ఉంటారు కొందరు. కనుక మనం నూతన నిబంధనలు ఉన్నాం, మనం ఇవ్వాల్సిన పని లేదని కొందరు అలా ఉంటే సంతృప్తి. అంటే నా కొరకే నేను ఖర్చు పెట్టుకుంటాను, దేవుని రాజ్యంకి నేను ఇవ్వను, దేవుని రాజ్యం కొరకు నేనేమి చెయ్యను, చేయాల్సిన అవసరం లేదు అనుకునే భ్రమలో ఉండిపోతారు అనమాట. అంటే వాళ్ళని వాళ్ళే మోసం చేసుకుంటున్నారు వాళ్ళు. హల్లెలూయా. అంటే కొందరు ఏమంటారంటే దశమభాగం అనే వరకు అది పదాజ్ఞలు లేవు సార్, పాత నిబంధన అది కొట్టివేయబడింది అని కొందరు అలా మాట్లాడుతూ ఉంటారు. అంటే చూడండి, పా పదాజ్ఞలు ఏమేమి ఉంటాయి? ముఖ్యం దొంగతనం చేయవద్దు. అంటే ఇప్పుడు నేను కొత్త నిబంధనలు ఉన్నాను కాబట్టి దొంగతనం చేయవచ్చా? అదే నేను కొట్టివేయబడింది అంటారు కదా కొందరు. వ్యభిచారం చేయవద్దు అంతే కదా పాదన పాదాజ్ఞ. అంటే మన కొత్త నిబంధనలను వ్యభిచారం చేయవచ్చా? చేయలేము కదా. తల్లిదండ్రులను సన్మానించాలి అంటే ఇప్పుడు చేయొద్దా? అంటే కొందరు ఆ వితండవాదం చేసే వాళ్ళు ఏం చేస్తారంటే దాన్ని అలా తీసుకొని నేను దశభాగం ఇవ్వాల్సిన అవసరం లేదు అని ఇంకా వేరే వేరే విషయాల్లో కూడా కొందరు వాడతాం, దాన్ని వాడుతూ ఉంటాం కదా. పాత నిబంధన అది లేదని, ఇది లేదని, కొత్త నిబంధన కాబట్టి దేవుడు చెప్పాల్సిన అవసరం లేదు దానికి. ఆల్రెడీ కొన్ని విషయాలు కదా, అది చూస్తేనే మనకు అర్థమైపోతుంది. ఇప్పుడు పాత నిబంధనలో కంపల్సరీ దశంభాగం, లేకుంటే దొంగ శాపగ్రస్తుడు ఇలా అని చెప్పాడు కదా. పాత నిబంధనలో దేవుడు సువార్త వ్యాప్తి చేయమని ఎక్కడ చెప్పలేదు, సువార్త ప్రకటించమని చెప్పలేదు. కానీ అలాంటి సమయంలోనే దశంభాగం కంపల్సరీ. మళ్ళీ ఇప్పుడు నూతన నిబంధనలో దశంభాగం అర్పణ అనేది పాత నిబంధన కంటే కొత్త నిబంధనలో పదివేల రేట్లు ఎక్కువ అవసరం. ఏమని అంతకన్నా ఎక్కువ ఇవ్వాలి ఇప్పుడు. అసలు చెప్పాలంటే మొత్తం ఇవ్వాలి ఇప్పుడు. అపొస్తలుల కార్యాలు మనం చూస్తూ ఉంటే కదా, కనుక అంటే ఏమి కొట్టివేయబడింది, ఏమి కొట్టివేయబడింది అది చెప్పాలంటే వాళ్ళ జ్ఞానం లేదు, వివేచన లేక అలా మాట్లాడుతూ ఉంటారు. పా కొత్త నిబంధనలు ఉన్నామండి, దశంభాగం ఇవ్వాల్సిన అవసరం లేదు కదా, అది వివేచన లేని మనుషులు అనమాట. అయితే దశంభాగం గురించి చాలా విషయాలు ఉంటాయి. కానీ దశంభాగం గురించి ముఖ్యమైన విషయం ఏంటంటే ఆదికాండం చూద్దాము. ఆదికాండం నాలుగో అధ్యాయము మూడు మూడు నాలుగో వచనాలు నేను చెప్తాను చూడండి. ఆదికాండము నాలుగో అధ్యాయం మూడు నాలుగో వచనాలు. కయీను కొంతకాలమైన తర్వాత కయీను పొలము పంటలో కొంత యెహోవాకు అర్పణగా తెచ్చారు.
కొంతకాలమైన తర్వాత
హల్లెలూయా. ఏంటంట కై అర్పణల్లో రకరకాల అర్పణలు ఉన్నాయి. ఇప్పుడు ముఖ్యమైన రెండు అర్పణల గురించి మనం మాట్లాడుతూ ఉంటాం. కయీను అర్పణ, హేబెలు అర్పణ, రెండుట తేడా ఏంటిది చూస్తూ ఉంటే ఇక్కడ చూస్తున్నాం మనము. కొంతకాలమైన తర్వాత కయీను పొలము పంటలో కొంత యెహోవాకు అర్పణ అంటే కొంత తెచ్చినన్నమాట. అంటే వీళ్ళు ఎంత సంపాదించినా ఏదో కొంచెం అట్లా బిచ్చం వేసినట్టు కొంచెం ఇస్తూ ఉంటారు. ఇదేంటంటే కయీను అర్పణ అంటే ఒక లెక్క ఏం లేదనమాట వీళ్ళకి. ఎంత వచ్చినా అని ఏదో పేరుకు అట్లా వేసి పది రూపాయలు వేసి వెళ్ళిపోవాలి దేవుని సన్నిధి కొంచెం, అంతేగాని నీకు ఎంత వచ్చింది అంటే ఎక్కువ ఇచ్చినా అంటేనే ఎక్కువ అడుగుతాడంట, ఎక్కువ తీయాలని చూస్తాడు, వాక్యం సెలవిస్తుంది. అని వీళ్ళేంటంటే మేము కొత్త నిబంధన ఉన్నాం సార్, మేము ఎంత వచ్చినా మేము ఇంతే ఇస్తాం, మా ఇష్టం వచ్చినట్టే ఇస్తాం అంటారు. వీళ్ళు ఎవరంటే దొంగలు అనమాట. దొంగలు ఉంటారు అక్కడ పర్లోకంలో ఉంటారు, చూస్తాను ఇక్కడ. అయితే కయీను అర్పణ ఎలా ఉన్నది, కొంత అనమాట. హేబెలు కూడా తన మందలో నుంచి నాలుగో వచనంలో తొలిచూలు పుట్టిన వాటిలో కొవ్విన వాటిని కొన్ని తెచ్చిన. ఎట్లా కొవ్విన అంటే శ్రేష్టమైనవి మంచివి అర్పించింది అనమాట. ఇదే రెండు తేడా, కయీను అర్పణకి హేబెలు అర్పణకి తేడా ఇదే కనబడుతుంది. అంటే శ్రేష్టమైన వాటి మన ఈ మలాఖీ గ్రంథంలో చూస్తుంటే ఇంకా చాలా విషయాలు ఉంటాయి. ఏముంటాయంటే ఆ కుంటిది కానీ మచ్చది కానీ రోగిష్టిది అలాంటివి తీసుకురావద్దు. చాలా మంది ఏం చేస్తారండి అంటే నీ మందలో శ్రేష్టమైనది ఉండగా నువ్వు అలాంటివి తీసుకొచ్చి నీ నీ అధికారికి ఇస్తే నీ మీద దయ చూపునా అని రకరకాల మాటలు మాట్లాడతాను. అంటే నీ దగ్గర ఆల్రెడీ ఇప్పుడు పర్సు ఉంటుంది, తీసి అదే కానుక టైం రాగానే అందులో అన్ని వెతికి వెతికి పాతది ఏది వేస్ట్ బయట అంటే మనం షాప్ వానికి ఇచ్చినాం అనుకో అమ్మవాడు తిడతాడు, అలాంటిది ముఖం అంటే వేరే వికారం చేస్తాడు కదా. ఆ పాత నోటు ఇచ్చి మనం అనుకో ఇట్లా చూస్తే కోపంతో చూస్తాడు, ఏమైనా తిట్టుకుంటాడని. కాబట్టి ఏం చేస్తాడంటే అలాంటి ఏం చేస్తాడంటే ఇది తీసి అది తీసి దేవునికి అర్పణగా అర్పిస్తాం. అది నోట్ చేద్దాం అనుకున్న వద్దులే కానీ చెప్తున్నా. కొందరికైతే పెద్ద పెద్ద రంధ్రాలు కూడా, అంటే పనికిరాని యూజ్ అని ఎవరు తీసుకొని కొన్ని దాచి పెడితే అవి తీసుకొని వచ్చి ఇక్కడ వేస్తారు అనమాట. అందులో రంధ్రాలకైనా చూస్తే మొత్తం హైదరాబాద్ అంతా కనబడతాయి. అంటే పెద్ద పెద్ద రంధ్రాలు అవి ఉన్నాయి, చినిగిపోయినాయి, చెల్లనివి, అవి తీసి కొందరు వేస్తూ ఉంటారు. సో అలాంటివి వేయకూడదు. శ్రేష్టమైనది అంటే అందులో ఏదైనా మంచి ఉండాలా అంటున్నాడు. కొన్నిసార్లు అన్ని పాతే ఉంది అనుకో, అది వేరే విషయం. కానీ కొన్నిసార్లు త- తప్పలేదు. నీ దగ్గర మంచి శ్రేష్టమైన ఉండగా ఏం చేస్తారంట, పాత వెతికి మీద ఏమున్నా అన్నిట్లో పాత అది తీసి వేస్ట్ చేస్తారు. సో దానికి దేవుడు ఏం ఇస్తాడో అది మనిషి అది పోస్తాడని చెప్పింది కదా. కానీ ఇక చూస్తూ ఉంటాయి, ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. అయితే ఇంకా దశమాగం అర్పణలు అసలు ఎవరికి ఇవ్వాలి అని మనం రెండు విషయాలు చూసుకోవాలి. ఒకటి ఏంటంటే నెహెమ్యా గ్రంథం చూస్తాము, పదో అధ్యాయం ముప్పై ఎనిమిదవ వచనం చూద్దాం. ఎందుకంటే సంఖ్యాకాండం చూద్దాం. సంఖ్యాకాండం పద్దెనిమిది, సంఖ్యాకాండం పద్దెనిమిది కొంచెం క్లియర్గా ఉంటుంది ఇక్కడ. సంఖ్యాకాండము పద్దెనిమిదవ అధ్యాయము ఎయిటీన్ చాప్టర్ ఇరవై ఐదు నుంచి మనం చదువుతూ ఉంటే, మరియు యెహోవా మోషేకు ఇలాగు సెలవిచ్చెను, నీవు లేవీయులతో ఇట్లనుము, నేను ఇజ్రాయేలుల చేత నీకు మీకు స్వాస్థ్యంగా ఇప్పించిన దశం భాగమును మీరు వారి యొద్ద పుచ్చుకొనున్నప్పుడు మీరు దానిలో అనగా ఆ దశము భాగములో దశం భాగమును యెహోవాకు ప్రతిష్టార్పణముగా చెల్లింపవలెను. ఇప్పుడు మనం దశం భాగం ఎవరికి ఇవ్వాలంటే దశం భాగంలో నుంచి దశం భాగం తీసి ఇరవై ఐదు నుంచి మనం ముప్పై ముప్పై రెండు వచనాల వరకు చదువుతూ ఉంటాం. అలాగే నెహెమ్యా గ్రంథం పదో అధ్యాయంలో కూడా ముప్పై ఎనిమిదవ వచనంలో కూడా ఇదే ఉంటుంది, సేమ్. అంటే దశం భాగం నుంచి దశం భాగం చెల్లించే సేవకునికి నువ్వు ఇవ్వాలి. అంటే సరైన వ్యక్తి ఎవరు? దశం భాగం ఇవ్వు ఇవ్వు అని చెప్పి అతను మాత్రం ఎవరికి దశం భాగం ఇవ్వనే వ్యక్తి ఉన్నాడు అనుకో, నువ్వు రాంగ్ పర్సన్కి నీ దశం భాగం చెల్లిస్తున్నావు అని అర్థం. హల్లెలూయా. నువ్వు దశం భాగం ఎవరికి ఇవ్వాలి? దశం భాగం ఇచ్చే వ్యక్తికి. అంటే నేను కొందరు ఎలా అంటారంటే, ప్రపంచంలో నేను ఒక్కనే నీతిమంతునండి, నాకు ఎవ్వరు కూడా కరెక్ట్ పర్సన్ కనబడట్లేదు కనుక నేను ఎవరికి ఇవ్వట్లేదు అంటే వాడే పెద్ద దొంగ. ఇంకా వాడు అంటే దేవుడే చెప్తున్నాడు నీతిమంతుడు ఒకడు కూడా లేడు. అంటే ఏదో ఒక చిన్న తప్పులు ప్రతి మనిషిలో ఉంటాయి కదా, ఆ లోపములు ఉంటాయి. ఇక ప్రపంచంలో ఇంకా నీకు ఎవడు లేడు, నేను ఒక్కనే నీతిమంతుడు అంటే వాడు కూడా తప్పే కదా. నేను నీతిమంతుని కాబట్టి నేను నువ్వేం తీసుకుంటున్నావు మరి కదా, నేను ఎవరికి ఇవ్వాలంట కానీ నేను మాత్రం తీసుకుంటాడంట. ఇంత పెద్ద తప్పు. కొందరు ఏమంటారంటే, కొన్ని సంవత్సరాలకు ఒక బ్రదరు నాకు తెలుసు, అతను ఏమంటాడంటే, ఆ, దశంభాగము ఇవ్వాలి కానీ ఇవ్వను, అప్పుడప్పుడు ఇస్తా ఉంటాను. దశంభాగం ఏంది బ్రదర్, మొత్తం దేవునికే మొత్తం అన్ని అంటారు. అరే నువ్వు ముందు దశంభాగం అయితే ఇవ్వ స్టార్ట్ చేయవా అంటే, అలా కాదు బ్రదర్, ఇష్టంలో ఏమున్నది అప్పుడప్పుడు ఇస్తుంటా, అట్లట్లా కాదు సార్, ప్రతి నెల ఇవ్వము, అది తప్పు అని అంటే ఏమంటాడంటే నా జీవితమే ఆయనది అని మాట్లాడతాడు. దశంభాగమే వానికి చేతగాని వాడు జీవితం మొత్తము అనేది మాటలే కదా. దశభాగం ఇచ్చిందంటే ఒక టెన్ పర్సెంట్ సమర్పించినట్టు దేవునికి. ఇంకా తొంభై శాతం చాలా విషయాలు ఉన్నాయి సమర్పించడానికి, అవి వేరే విషయాలు. ఇదే సమర్పించినప్పుడు మొత్తం నేను దేవునికి అనేది అవన్నీ ఏంటంటే మాటలకు మాత్రమే అది ప్రేమ కదా. ఇంకా దశంభాగము ఎందుకు ఎవరికి ఇవ్వాలంటే మొదటి మనం చూస్తా ఉన్నాం, ఎవరైతే దశంభాగం చెల్లిస్తారో అంటే ఇండిపెండెంట్ కాదు, ఇండిపెండెంట్ సేవ చేసినప్పటికీ లేవీలకు పంచాలంట. లేవీలకు ఇచ్చే వ్యక్తికి దశమ ఇచ్చే వ్యక్తి అని గుర్తుపెట్టుకోవాలి. మొదటి విషయం. మందిరం అంటే దేవుని పని జరుగుతున్న ప్రదేశం, దేవుని పని కొరకు. ఏమేం పనులు అంటే దేవుని పనులు చాలా ఉన్నాయి. మనం ఇది ఒకటి చూసుకొని ముగించుకుందాము, ముఖ్యమైన విషయం కాబట్టి. ద్వితీయోపదేశ ద్వితీయోపదేశ కాండము మనం పద్నాలుగో అధ్యాయం చూద్దాం. ద్వితీయోపదేశ కాండం పద్నాలుగో అధ్యాయం ఇరవై నాలుగు నుంచి మనం చదివితే ఇక్కడ చూద్దాము. యెహోవా తన నామమునకు నివాస స్థలము స్థలముగా స్థానముగా ఏర్పరచుకొని స్థలము మిక్కిలి దూరంగా, అంటే యెహోవా తన నామకు నివాస స్థలము అంటే మినిస్ట్రీ, ఆయన పేరుకు ఒక స్థానం ఏదైతే ఏర్పాటు చేసుకున్నాడో అది మందిరము. ఏంటంటే ఇంకోటి ఏంటంటే మనము నూతన నిబంధనలు చూస్తే యేసు ప్రభు ఏమంటాడంటే ఎక్కడ ఇద్దరు ముగ్గురు ఉంటే కూడుకొని ఆయనకు ఆరాధిస్తారు, ఆయన ఆరాధించే స్థలము. ఇక మీదట మీరు కొండ మీదనో అక్కడనో ఇక్కడనో వెతకరు, ఎక్కడ ఇద్దరు మూడు కలిసి ఏర్పాటు చేసుకుంటారు ఒక స్థలము. ఆయన అంటే అదే దేవుని మందిరము, అదే ఆరాధన స్థలము అని మనం గమని గమనించాలి ఇక్కడ. అంటే దేవుని పని కొరకు ఏర్పాటు చేసుకున్న ఒక స్థలం, ఆరాధించే స్థలం అన్నమాట దేవుని. అంటే దేవుని పనులు ఆరాధించడానికి, దేవుని మహిమపరచడానికి ఏమేమైతే పనులు చేయడానికి ఒక సంస్థ ఉంటుంది కదా, అది దేవునికి సంబంధించి.